ఒక రూపాయి చిన్నపిల్లలు చదువుకొని ఇల్లు కట్టుకున్నాం. ఊళ్ళో కూడా ఏం లేదు మాకు ఆశ.
ఎప్పటి నుంచి ఉంటారు మీరు? ఎప్పటి నుంచి ఉంటారు?
మేము ముప్పై ఏళ్ళకి ముప్పై ఏళ్ళకి ఎక్కువనే అయిపోయింది వచ్చి. ఇన్ని రోజులు రెంట్కుండి ఉండి ఉండి ఇప్పుడు పదిహేను ఏళ్ళు అవుతుంది ఇల్లు కట్టు.
సో అధికారులు ఎవరైనా వచ్చారా మీ ఇంటికి? ఏమంటున్నారు?
ఎవరు రాలే.
అధికారులు నిన్న వచ్చారండి. నిన్న వచ్చి మాట్లాడి నాలుగు నాలుగు టీమ్స్ కింద ఫెయిల్ చేసుకున్నారు. మొన్న సాయంత్రం ఏమో సర్వే వాళ్ళు వచ్చారు. సర్వే వాళ్ళు వచ్చి చూసుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. నిన్న పోలీసుల బటాలంతో మొత్తం అందరూ వచ్చారు. వచ్చి పదిన్నర కల్లా వచ్చారు. వాళ్ళు వచ్చి నాలుగు టీమ్స్ కింద విభాగం చేసుకొని వాళ్ళు చూసుకొని నలుగురు ఎవరో పేపర్లు చింపారని చెప్పి వాదన పెట్టి వాళ్ళు ఏం చేశారంటే ఆడవాళ్ళని తీసుకొని వెళ్ళిపోతామని నిన్న బాగా లొలి పెట్టారు. మరి సరే మే వీళ్ళందరూ అంటే ఎన్నో ఏళ్ళు, మేము వచ్చి రెండేళ్ళు అవుతుంది. మా అత్తయ్య గారు మావయ్య గారు సంపాదించింది, నా భర్త సంపాదించింది మొత్తం మా ఇంటికే పెట్టాం. మరి ఇప్పుడు అది కూలుస్తా అంటున్నారు. మరి దాని పర్మిషన్ ఎట్లా ఇచ్చారు? మాది స్థలం తీసుకొని కట్టుకున్నాం మేము. స్థలం తీసుకొని ఒక్కొక్క ఇటుక కూడా మొత్తం ఒక్కొక్క ఇటుక కట్టుకొని కనబడుతున్న బిల్డింగ్ మాదే. మరి ఎట్లా పట్టుకోవాలి? ఇప్పుడు రూపాయి అంతా దాంట్లోనే పెట్టాం. మా అత్తయ్య గారు చూస్తే ఎనభై ఏళ్ళ మనిషి, మరి మా మావయ్య గారు లేరు. నా భర్త నాది సంపాదన ఇంట్లో నడుపుకుంటున్నాం. నాకు ఇద్దరు పిల్లలు. ఎట్లా మరి ఏం చేయాలి?
ఏం చేయాలి?
ఎట్లా బతకాలి? నేను రోజు పనికి వెళ్తే గానీ నాకు రాదు, మా వారికి పనికి వెళ్తే గానీ రూపాయి రాదు. ఇంట్లో ఖర్చులు పెట్టుకోవాలా, ఇప్పుడు ఇల్లు కోసం వెతుక్కోవాలా, ఏం చేయాలి?
మా ఇల్లు మాకే కావాలి అంతే.
ఒక నిమిషం, ఎక్కడికి పోతాం? మాకుండే ఇల్లులు ఇక్కడే, పనులు చేసుకునేది ఇక్కడే. మరి ఎక్కడికో వెళ్తే బస్సులు ఫ్రీగా పెట్టారు, బస్సులు ఫ్రీగా పెట్టారంటే బస్సులు ఫ్రీగా పెట్టారంటే ఎన్ని బస్సులు పెట్టారు?
ఎవరు పెట్టమన్నారు?
ఆరు గంటలకు వెళ్తే నుంచొని వెళ్తున్నాం. ప్రతి ఒక్కరికి నాలుగు సీట్లు చేశారు.
సో మీకు రెడ్ నెంబర్ ఇస్తున్నారు, డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటున్నారు. సో ఎట్లా
మాకొద్దు, మాకేది వద్దు చెప్తుంటారు కదా.
మాకేదొద్దు, మాకు డబల్ బెడ్రూమ్ వద్దు.
మా వర్క్
మా ఇల్లు మేము
నలభై లక్షల ఇల్లు
మొత్తం ఇదే,
కష్టపడి
వదులుకొని నలభై లక్షల ఇల్లు
మా వర్క్
కట్టుకున్న ఇల్లు మాకే ఉండాలి.
వదులుకొని నాలుగు లక్షల బెడ్రూమ్కి ఎట్లా వెళ్ళమంటారు?
మొత్తము ఇదే, మొత్తము మేము వర్క్ చేసుకునే ఏరియా మొత్తం ఇదే. మరి ఎక్కడో చేసుకొని అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ఎంత అవుతుందండి?
ఎంతమంది పిల్లలు? మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటారు?
నాకు ఇద్దరు. మేము రెండేళ్ళు అవుతుంది సార్. మేము మొన్నే స్థలం తీసుకున్నాం. వీళ్ళు మా ఇంటి పక్కన వాళ్ళు, మేము అందరం కలిసి.
సో అప్పుడు రిజిస్ట్రేషన్ అప్పుడు ఇది బఫర్ జోన్ అట్లాంటివి ఏం పెట్టారు?
చెప్పలేదు. సరే అట్లా అంటున్నాం. మరి రోడ్డు మరి ఏడాది క్రితమే వేశారుగా, మరి అప్పుడు చెప్పలేదే. మరి రోడ్డు ఎందుకు వేయించుకున్నాం? మరి ఇరవై వేలు ప్రతి ఒక్కళ్ళని తీసుకొని ఇరవై వేలు పెట్టి మరి నల్లా ఇదే వేయించుకున్నాం. మొన్నే నల్లా కూడా పెట్టించుకున్నాం, కొత్తగా నల్లా పెట్టించుకున్నాం. మరి అప్పుడు బఫిన్ జోను మీరు నల్లా పెట్టించుకోకండి అని చెప్పాలిగా. మరి అప్పుడు ఎందుకు చెప్పలేదు? రిజిస్ట్రేషన్ ఉంది, కరెంటు బిల్ ఉంది, వాటర్ బిల్ ఉంది, మొన్న రోడ్లు వేయించుకున్నాము, దానికి ఉన్నది, అన్నీ ఉన్నప్పుడు మరి అప్పుడు ఎందుకు చెప్పలేదు? ఇల్లు పోతుందని చెప్తే అవన్నీ వేయించుకునే వాళ్ళం కాదు కదా. మరి ఎప్పుడు ఎందుకు చెప్పలేదండి? రోడ్డు మొన్న ఏడాది ఆరు నెలలు అవుతుంది, చూసారా లేదా మాది? మరి అప్పుడు రోడ్డు ఎందుకు వేశారు? వేయకుండా ఉంటే సరిపోతుందిగా.
సో ఏం చెప్తారు గవర్నమెంట్కి?
మేమందరం ఏం చెప్తాం?
ఏం చెప్తారు?
మా ఇల్లులు మాకే కావాలి సార్. మాకే డబల్ బెడ్రూమ్ వద్దు, ఏ బెడ్రూమ్ వద్దు. మేము కష్టార్జితంతో మా అత్తమామలు మా భర్త సంపాదించిన ఇల్లు నాకే కావాలి, నా పిల్లలకి కావాలి అంతే. ఏ ఇల్లు వద్దు అది.